Hi friends, hello, welcome to our channel. ఈరోజు అయితే డ్రెస్సు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తున్నాను. అంతకుముందు అయితే డ్రెస్ కటింగ్ కూడా పెట్టానండి. ఆ వీడియో చూసిన తర్వాత ఇది చూడండి. డ్రెస్సు కుట్టడం రాని వాళ్ళు easyga ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కుట్టుకోవాలో ఇప్పుడైతే చూపిస్తానండి. పార్ట్ 1 అయితే ఇదివరకు పెట్టాను, అది చూసిన తర్వాత పార్ట్ 2 చూడండి. ఇక్కడైతే ఇలా డ్రెస్ కట్ చేసుకున్నాం కదండి. ఇలా మనం లైనింగ్ మీద మార్క్స్ గీసుకుంటాం కదా, మనం కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుందండి. అందుకోసమనే ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. డ్రెస్ అయితే ఈజీగా కుట్టొచ్చు. ఇలా నేనైతే ఇప్పుడు గమ్తో జాయిన్ చేస్తున్నానండి లైనింగ్ను డ్రెస్సు. ఎందుకంటే మనకు కుట్టేటప్పుడు అయితే జరిగిపోతుందండి, లైనింగ్ అయితే సాగుతుంది, డ్రెస్సు లైనింగ్ రెండు సాగిపోతాయి కాబట్టి ఇలా మనం గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఈజీగా కుట్టొచ్చండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది ఈ మెథడ్ అయితే. మనం పిన్నులు పెట్టి తీసే కంటే ఈ గమ్ పెట్టి జాయిన్ చేసామనుకోండి, 5 మినిట్స్లో ఇలా వర్క్ అయితే కంప్లీట్ అవుతుందండి. చూడండి, ఇలా మనం బ్యాక్ పార్ట్ అయితే ఇలా నేనైతే అతికించానండి. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా ఇలా అతికించుకోవాలండి. ఇలా మొత్తం జాయింట్ చేసిన తర్వాత మనం మిగతా క్లాత్ ఉంటుంది కదండి, దాన్ని అయితే మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకుందాం. ఇక్కడైతే నేను డ్రెస్కి అయితే పైపింగ్ వేస్తున్నానండి. ఇదైతే ప్యాంట్ క్లాత్తోనైతే వేస్తానండి. ఇక్కడ పైపింగ్ క్లాత్ తీసుకున్నానండి. దీనిపై అయితే నేను స్కేల్తో ఇలా డ్రా చేసుకుంటానండి. డ్రా చేసిన తర్వాత పీసులాగా కట్ చేసుకుంటా. వీటిని అన్నింటినీ జాయింట్ చేసి మనం పైపింగ్ వేసామనుకోండి నీట్గా వస్తుందండి. ముందే మనం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. ఇలా ఈ పీసెస్ అన్నీ ఇలా జాయింట్ చేయాలండి. ఇలా ఒక క్రాసు, ఒక సైడ్ క్రాసు, మరొక సైడ్ క్రాసు ఆపోజిట్లో పెట్టి ఇలా జాయింట్ చేయాలి. జాయింట్ చేసిన తర్వాత పైనుండి ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఇలా పైపింగ్ క్లాత్ మొత్తము జాయింట్ చేసాం కదా, జాయింట్ చేసిన తర్వాత మన చేతి వాలు ఎటు ఉంటుందో అటు సైడ్ అయితే ఇలా సన్నగా ఒక పావించి ఖర్చుతోని మనం ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మనం డ్రెస్ పై పెట్టుకొని మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర నేను గమ్ పెట్టి జాయింట్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఒక స్టిచ్ చేసుకుంటున్నానండి. నెక్ పై నుండి ఇలా నిదానంగా వేసుకోవాలి. వీడియోలో అయితే నేను ఫాస్ట్గా పెట్టాను కాబట్టి ఇలా ఫాస్ట్గా కనిపిస్తుందండి. ఇప్పుడైతే మనం కుట్టిన థ్రెడ్ ఎంబడ మనం ఒక పావించి ఖర్చు వదులుకొని ఇలా నెక్ అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే పైపింగ్ అయితే వేసుకుందామండి. చూడండి, ఇక్కడ మనం డ్రెస్ పై పైపింగ్ క్లాత్ పెట్టుకొని ఒక పావించి ఖర్చు ఉంచుకుంటూ మనం ఇలా కుట్టుకోవాలండి. మనం నిదానంగా కుట్టుకోవాలి, ఎందుకంటే నేను ఇప్పుడు ఫాస్ట్గా పెట్టాను వీడియో కాబట్టి మీకు ఫాస్ట్గా కనిపిస్తుందండి.
మనం కుడితేనైతే చాలా స్లోగా ఉంటుంది. చూడండి, ఇలా మనం కుట్టిన తర్వాత ఒకసారి అయితే ఇలా ఎక్స్ట్రా పీస్ను కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత నెక్ చుట్టూరా ఇలా కట్స్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు కార్నర్స్ దగ్గర అయితే ఈజీగా ఫోల్డింగ్ అవుతుంది, అందుకోసమని ఇలా కట్స్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇక్కడైతే మిడిల్లోకి థ్రెడ్ పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా థ్రెడ్ పెట్టాలి. థ్రెడ్ నెంబర్ అయితే 12 నెంబర్ థ్రెడ్ అండి. చూడండి, ఇక్కడైతే పెట్టిన తర్వాత మనం పైపింగ్ మీద పడకుండా సైడ్కు ఒక స్టిచ్ వేసుకోవాలండి. చూడండి, ఇదైతే నిదానంగా కుట్టుకోవాలండి చాలా, ఎందుకంటే మనం వేసే థ్రెడ్ మీద పడ్డదనుకోండి పైపింగ్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, నీట్గా ఉండదు, ఫినిషింగ్ అయితే నీట్గా రాదండి. చూడండి, ఇలా వేళ్ళతో నొక్కుకుంటూ నిదానంగా మనం పైపింగ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి డ్రెస్సులైనా బ్లౌజులైనా చాలా నీట్గా ఉంటాయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు ఇలాగే పైపింగ్ అయితే వేసుకుంటున్నారండి. ఈ పైపింగ్ అయితే చాలాసార్లు ట్రై చేయాలండి. ట్రై చేస్తేనే ఇలా డబల్ పాదం మీద వస్తుందండి, లేకపోతే చాలా కష్టం అవుతుంది. సింగిల్ పాదం మీద అయితే ఈజీగానే వస్తుందండి. ఇక్కడైతే మరొక స్టిచ్ అయితే వేసుకుందామండి. పైపింగ్ పక్కకు ఒక పావించు ఖర్చు వదులుకొని మరొక స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే మనం పైపింగ్ వేసిన క్లాత్ పైకి లేవకుండా ఇలా స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడైతే నేను గంపెటి జాయిన్ చేశాను, కానీ మనం డ్రెస్ వాష్ చేసినప్పుడు అయితే ఇదైతే మనకు ఊడిపోతుందండి జాయింట్ అయితే. అందుకోసమనే నేను డ్రెస్సు చుట్టూరా ఒక స్టిచ్ వేసుకుంటానండి. అలా అయితే మనకు ఊడిపోదు, మళ్ళీ పోగులు బయటకు కనబడవండి. చూడండి, ఇక్కడ మనం లైనింగ్కు ఒక హాఫ్ ఇంచు ఇలా ఖర్చు పెట్టుకున్నాం కదా, అదైతే ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి. కింది సైడు మనం లైనింగ్ అయితే లోపల సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. బయటకు చేసామనుకోండి కొంచెం ఖర్చులు కనిపిస్తాయి, అందుకోసం లోపల సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నిదానంగా ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత డ్రెస్ మొత్తం ఇలా మనం జాయింట్ చేసుకోవాలి. మరొక పీస్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే అతుకుతున్నానండి. హ్యాండ్స్కి అయితే కొంచెం నాకు అతుకులు పడ్డాయండి. ఇలా చిన్న పీసెస్ కట్ చేసుకొని హ్యాండ్ మీద పెట్టుకొని మళ్ళీ ఇలా జాయింట్ చేసుకోవాలి. పైనుండి ఒక కుట్టు వేసుకోవాలండి. హ్యాండ్ కూడా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకొని చుట్టూరా ఒక కుట్టు వేసుకోవాలండి. వేసుకున్నాం అనుకోండి మనకు ఈజీగా ఉంటుంది, మనకు ఈజీగా కుట్టొచ్చండి. చూడండి, ఇక్కడైతే ఎక్స్ట్రా క్లాత్ అయితే మొత్తం కట్ చేస్తున్నానండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను లోతు తీయలేదు, ఇప్పుడైతే లోతు తీసానండి. ఇక్కడ హ్యాండ్కి లోతు తీసిన తర్వాత మనం డ్రెస్సుకు కూడా కొంచెం లోతు తీసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను హ్యాండ్కి అయితే ఒక పావించు ఖర్చుతో ఇలా ఫోల్డింగ్ చేస్తున్నానండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం పైపింగ్ వేసుకున్నాం అనుకోండి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడైతే హ్యాండ్కు పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్పై మనం క్రాస్ పీస్ పెట్టుకోవచ్చండి, లేదా అంటే నార్మల్గా స్ట్రేట్ పీస్ కూడా పెట్టుకోవచ్చండి. మనకు ఈజీగా పైపింగ్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే హ్యాండ్ స్ట్రేట్గా ఉంటుంది కాబట్టి. ఇలా క్లాత్ పై ఒక కుట్టు వేసిన తర్వాత మధ్య మధ్యలో ఇలా కట్స్ పెట్టుకోవాలండి. కట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే లోపల థ్రెడ్ పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని నిదానంగా థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా సన్నగా వచ్చేట్టుగా మనం పైపింగ్ చేసామనుకోండి, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ నీట్గా ఉంటాయి. ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మనం ఫోల్డింగ్ చేసి కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మనం సైడ్కి అయితే ఒక పావించు ఖర్చుతోనైతే మరొక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనం లోపల మనం పైపింగ్ వేసిన క్లాత్ ఉంటుంది కదా, అది పైకి లేవ్వకుండా ఉంటుందండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక్కసారి ఐరన్ చేసామనుకోండి, ఎప్పటికీ అది నీట్గా ఉంటుంది, ఫోల్డింగ్ అయి ఉంటుందండి. హ్యాండ్స్ కూడా ఇలా రెడీ చేసుకోవాలి. రెడీ చేసిన తర్వాత ఇప్పుడైతే నెక్కి అయితే నేను పోట్లీ బాల్స్ అయితే వేస్తున్నానండి. ఈ పోట్లీ బాల్స్ అయితే నేను ఎలా రెడీ చేశానో నిన్న షార్ట్ వీడియోలో అయితే పెట్టానండి, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. ఇక్కడైతే నెక్కు ఫ్రంట్ సైడ్ అయితే పోట్లీ బాల్స్ పెడుతున్నానండి. ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోని పోట్లీ బాల్స్ అయితే పెట్టుకుంటూ ఇలా నిదానంగా కుట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక్కడైతే నేను రెండే చూపించానండి. మిగతా అంతా ఇలా కుట్టిన తర్వాత ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా చాలా టైం పడుతుందండి పోట్లీ బటన్స్ కుట్టడానికి. అందుకోసమనే నేను వీడియోలో కట్ చేశానండి, ఇక్కడి వరకే చూపించాను. చూడండి, ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మనం ఒక పావించు ఖర్చు వదులుకొని మరొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఎందుకంటే పోట్లీ బటన్స్ లేవకుండా ఉంటాయి పైకి, మనం వేసుకున్నప్పుడు నెక్కు ఎత్తిపట్టినట్టుగా రాకుండా ఉంటుందండి. చూడండి, ఇలా నిదానంగా కుట్టుకోవాలండి. మనం ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టామనుకోండి నీళ్ళు అయితే ఇరిగిపోతుందండి. ఎందుకంటే కొంచెం దళసరిగా ఉంటుంది కదా క్లాత్, అందుకోసమని ఇలా నిదానంగా కుట్టుకోవాలండి. చూడండి, ఇలా కుట్టడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే డ్రెస్సును బ్యాక్ సైడ్ తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా, మనం పోట్లీ బటన్స్ పెట్టిన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలి, మళ్ళీ నిదానంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే సైడ్కు ఏదైనా క్లాత్ కట్ అయిందనుకోండి డ్రెస్ మొత్తం ఖరాబ్ అవుతుందండి. అందుకోసమే ఇలా నిదానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా నెక్ దగ్గర నుండి కొంచెం హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చుకొని ఇలా రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకొని స్ట్రేట్గా ఒక కుట్టు అయితే వేయాలండి. మరొక కుట్టు వేసేటప్పుడు ఒక పావించు ఖర్చు నెక్ సైడ్ వదులుకొని మళ్ళీ అదే కుట్టు పైగా స్ట్రేట్గా రావాలండి. చూడండి, ఇలా షోల్డర్స్ అతికిన తర్వాత ఇక్కడైతే నేను చంక రౌండ్ దగ్గర ఒక పావించు లోతు తీస్తున్నానండి. ఇది ఫ్రంట్ సైడ్లో తీస్తున్నామండి లోత్ అనేది. లోతు తీసిన తర్వాత మనం స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే అతుకుదామండి. హ్యాండ్స్ కూడా ఇలా లోతు తీసుకోవాలండి. నేను ఫస్ట్ కటింగ్లోనైతే తీయలేదండి, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే ఇలా లోతు తీస్తానండి. ఎందుకంటే మనకు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. బ్యాక్ది ఫ్రంట్ది సేమ్ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కుట్టేటప్పుడే మనం లోతు తీసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇక్కడ అయితే షోల్డర్ దగ్గర నుండి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి హ్యాండ్స్కి. వేసిన తర్వాత ఇప్పుడైతే మరొక సైడ్ తిప్పుకొని ఇలాగే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ అయితే అతికిన తర్వాత దానిపై నుండి మరొక కుట్టు వేసుకోవాలండి. వేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మరొక హ్యాండ్ కూడా ఇలాగే జాయింట్ చేసుకోవాలండి. మనం డ్రెస్ని అయితే నిదానంగా కుట్టుకోవాలండి. మనం ఫస్ట్ ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి డ్రెస్ కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. ఎంత మిషన్ కుట్టరాని వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అండి డ్రెస్ అయితే. ఇలా మనం పైపింగ్ వేయకుండా మామూలుగానే నెక్ తిప్పేసుకున్నాం అనుకోండి ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 20 మినిట్స్లో డ్రెస్ అయితే కంప్లీట్ అవుతుందండి కుట్టడం. ఇక్కడ చూడండి హ్యాండ్స్ అయితే అతకడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే వేద్దామండి. సైడ్ జాయింట్ కోసం మనం మార్కింగ్ వేసుకున్నాం కదండి, అదే మార్కింగ్ నుండి మనం ఇలా కుట్టు వేసుకోవాలండి. ఎందుకంటే మనకు ఆ మార్కింగ్ మీద వేసామనుకోండి నీట్గా వస్తుంది, మనకు ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇక్కడ దాకా మనం కుట్టు వేసిన తర్వాత చూడండి నేను మార్కింగ్ బిల్లతోని మార్క్ చేశాను కదండి, అక్కడ సూది దింపేసి మళ్ళీ రిటర్న్ తీసుకొని అక్కడ ఒక 1 ఇంచ్ వరకు 1.5 ఇంచ్ వరకు మనం ఇలా మార్కింగ్ చేసుకొని అక్కడ దాకా స్ట్రేట్గా దానిపైనే కుట్టు వేసుకోవాలండి. అదే కుట్టు పైన వేసుకున్న తర్వాత మనం ఒక పావించు ఖర్చుతోనే ఇలా పైకి వచ్చేసరికి కొంచెం హాఫ్ ఇంచ్ ఖర్చు వచ్చేట్టుగా రెండో కుట్టు కూడా వేసుకోవాలండి. చూడండి ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ దగ్గర రఫ్ ఇచ్చుకోవాలి. రఫ్ ఇచ్చిన తర్వాత మరొక సైడ్ కూడా ఇలాగే కుట్టు వేసానండి. చూడండి వేసిన తర్వాత ఇప్పుడైతే కట్స్ కుట్టుకుందామండి. కట్స్ కుట్టుకునేటప్పుడు మనం మార్కింగ్ వేసాం కదా 1 ఇంచు, ఆ మార్కింగ్ సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఆ ఖర్చు సరిపోతుంది. మనం ఎక్స్ట్రా పెట్టుకుంటే మాత్రం ఇక్కడ కట్స్ వేసే దగ్గర ఎగుడు దిగుడుగా వస్తుందండి. అందుకోసమని అదే ఖర్చు పై నుండి మనం ఇలా స్టిచ్ వేసినామనుకోండి కట్స్ దగ్గర అయితే నీట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు కట్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సూదిని కిందికి దించాలి. దించిన తర్వాత డ్రెస్ని అయితే ఇలా సైడ్కు జరుపుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా జరిపిన తర్వాత మళ్ళీ స్ట్రేట్గా మనం ఆపోజిట్ కట్స్ ఉన్నాయి కదండి అలాగే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మనం ఒక కుట్టు వేసుకోవాలండి అడ్డుగా. కుట్టు వేసిన తర్వాత మళ్ళీ సూది కిందికి దించి పాదం పైకని మళ్ళీ ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఫోల్డింగ్ అయితే నిదానంగా వేసుకోవాలి, క్లాత్ని అయితే లాగకూడదండి. మళ్ళీ ఫోల్డింగ్ కూడా అదే పైనుండి కింది వరకు ఒకేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనం 1 ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు మీద మనం ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకుంటూ వస్తే కట్స్ అయితే నీట్గా వస్తాయి, స్ట్రేట్గా వస్తాయండి. చూడండి, వేసుడు కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే సైడ్కు మరొక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటూ మనం కట్స్ దగ్గర వరకు వచ్చిన తర్వాత కట్స్ దగ్గర అయితే రఫ్ ఇవ్వాలండి. ఎందుకంటే అక్కడ ఒకవేళ మన డ్రెస్సు కొంచెం టైట్గా ఉన్నా కూడా ఇలా కుట్లు అయితే ఊడిపోతాయండి. అందుకోసమని ఈ కట్స్ దగ్గర అయితే ఇలా చిన్నగా రఫ్ ఇచ్చుకోవాలండి. ఇప్పుడు సూదిని కిందికి దించి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇక్కడ కూడా రఫ్ ఇవ్వాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత అదే కట్స్ను మొత్తం చివరి వరకు ఇలాగే స్టిచ్ వేసుకుంటూ రావాలండి. మిషన్ అయితే మధ్యలో థ్రెడ్ తెగకుండా చూసుకోవాలండి. ఎందుకంటే కట్స్కు మధ్యలో తెగిందనుకోండి మనకు థ్రెడ్ అయితే ఊడిపోతుందండి తర్వాత కుట్టిన తర్వాత. అందుకోసమని నిదానంగా ఇలా కుట్టుకోవాలండి. చూడండి కట్స్ ఎంత నీట్గా వచ్చాయో. ఇంకో సైడ్ కూడా కట్స్ను ఇలాగే మనం కుట్టుకుందామండి. ఇక్కడ చూడండి కట్స్ అయితే కుట్టడం కంప్లీట్ అయింది. ఇక్కడ నెక్ కూడా కుట్టడం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు కింద సైడు ఫోల్డింగ్ చేసి మనమైతే ఇప్పుడు కుడదామండి. ఇక్కడ మనం కింద సైడ్ అయితే డబల్ ఫోల్డింగ్ మీద ఇలా కుట్టుకోవాలండి. ఇలా నిదానంగా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలా క్రాస్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. అందుకోసమని ఒకే సైజుతోని మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒకే సైజుగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇక్కడ చివరికైతే రఫ్ ఇచ్చుకోవాలండి. రఫ్ ఇచ్చిన తర్వాత మనం పై వైపు కూడా మళ్ళొక స్టిచ్ వేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి మనకు నీట్గా ఉంటుంది డబల్ స్టిచ్ వేస్తే. చూడండి ఇలా డ్రెస్ మొత్తము కుట్టడము కంప్లీట్ అయిందండి. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడైతే మీకైతే ఒకసారి చూపిస్తానండి. చూడండి ఇలా డ్రెస్సు కటింగ్ చేసుకునేటప్పుడైనా కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కానీ ఈ టిప్స్ అన్నీ పాటిస్తే డ్రెస్ అయితే కుట్టరాని వాళ్ళు కూడా easyga కుట్టొచ్చండి. చూడండి ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిందండి. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను సపోర్ట్ చేయండి. Bye friends.